జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. ఆపదాభర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటాం. దానికంటే ముందుగా మనం సంవత్సర గోచార ఫలితాలను ఎలా గణన చేస్తారు, మాస ఫలితాలు ఎలా గణన చేస్తారు, వాటి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురు, రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశికి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో జన్మరాశికి శని 12, 1, 2 రాశిలో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థానం సంచారం అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలాల్లో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్యం లేకపోవడం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడుతూ ఉంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం అనేది సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి 3, 7, 10 స్థానాలను చూస్తూ ఉంటాడు. ఈ రాశిలో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేగాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆ భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే. శని ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాల సంచారం వల్ల ఆయా గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం చాలా కీలకమైన. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుండి 5, 7, 9 రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం అనేది జరుగుతుంది.
జన్మరాశి నుండి 2, 5, 7, 9, 11 రాశిలో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాదులను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా మనం గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి వివాహ, సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం అనేది సాంప్రదాయం. రాహుకేతువులు తామున్న రాసులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తుంటాడు. ముఖ్యంగా 3, 6, 11 స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతువు గ్రహాలు అనేవి ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహుకేతువులు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురువు, రాహు, కేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాల విషయానికి వస్తే, ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాసుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి, దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి, దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార, ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో డిసెంబర్ నెల మాస ఫలితాల గురించి మనం తెలుసుకుంటామంటే, డిసెంబర్ నెలలో 12 రాసుల వారికి ఫలితాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరం శని, గురు, రాహుకేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని 12, 1, 2 రాశులో సంచరిస్తుంటే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగవ స్థాన సంచారం అర్ధమాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు, సౌఖ్య లోపం, ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియజేయబడుతుంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం సాంప్రదాయం. శని తానున్న రాశి నుంచి 3, 7, 10 స్థానాలను చూస్తూ ఉంటాడు. ఆ రాశుల్లో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేకాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ 2.5 సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం అనేది సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకం. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుంచి 5, 7, 9 రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం జరుగుతుంది. జన్మరాశి నుంచి 2, 5, 7, 9, 11 రాశులో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాలను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి, వివాహ, సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తూ ఉండడం సాంప్రదాయం. రాహుకేతువులు తామున్న రాసులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా 3, 6, 11 స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతువులు ఉంటారు. అందువల్ల ప్రతి రాశి వారికి రాహువు కేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురువు, రాహు, కేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫలితాల నిర్ణయంలో వీరి యొక్క ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాల విషయానికి వస్తే, ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా ఇది గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాసుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాసుల్లో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్ళు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికం. అంతేకాక సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. 3, 6, 11 రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి 4, 7, 8 రాశులను కూడా ఫలితాల విషయంలో పరిగణలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు ఫలించవు, స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది, శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు అనేవి ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచనా తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అనేవి పెరుగుతాయి. బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలను కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు అనేవి దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో 6, 7, 10 రాసుల సంచారం మాత్రం లోపమైనది. ఆరవ సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి.
మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలనేవి ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో మీనరాశి వారికి డిసెంబర్ నెల గోచార ఫలితాల గురించి చర్చించుకుంటున్నాం, అంటే తెలుసుకుంటున్నాం. మీనరాశి వారికి రవి డిసెంబర్ 1 నుంచి 15 వరకు 9వ స్థానంలోను, డిసెంబర్ 10 నుంచి డిసెంబర్ 16 నుంచి డిసెంబర్ 31 వరకు 10వ స్థానంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. 9వ స్థానంలో సంచారము అశుభ ఫలితాలనే ఇవ్వడం జరుగుతుంది. అవి ఏమిటంటే, జన్మరాశి నుంచి 9వ రాశిలో రవి సంచరించే కాలంలో సంఘంలో గౌరవ మర్యాదలకు లోపము, దారిద్ర బాధ, ప్రమాదాలకు ఎదుర్కొనవలసి రావడం, ఖర్చులు ఎక్కువ కావడం, అధికారులతో గొడవలు పడడం, బంధుమిత్రులకు దూరం కావడం ఉంటుంది. కళాకాంతులు నశించి దీనంగా ఉంటారు. అయితే 9వ స్థానంలో చెడు ఫలితాలు ఇస్తున్న సందర్భంలో ఈ 9వ స్థానానికి వేదస్థానమైన 3లో గురువు యొక్క సంచారం వలన వృత్తులలో ధనలాభము, వ్యాపార లాభము, బంధుమిత్రులతో సుఖజీవనము, కొత్త ప్రయత్నాలు, దేహారోగ్యం వంటి శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. దాని తర్వాత డిసెంబర్ 16 నుంచి 31 వరకు 10వ స్థానంలో సంచరిస్తున్నాడు. 10వ స్థానంలో సంచరించే కాలంలో శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. అవి ఏమిటంటే, జన్మరాశి నుంచి 10వ రాశిలో రవి సంచరించే కాలంలో ధనాదాయం బాగా ఉంటుంది. మెదడు తీవ్రంగా పనిచేస్తుంది. విద్యారంగంలో మంచి రాణింపు ఉంటుంది. ధన ధర్మాది కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక చింతనలో పాల్గొంటారు. ఆస్తి సంపదలను పెంచుకుంటారు. వృత్తి వ్యాపారాలు బాగా రాణిస్తాయి. వ్యాపారంలో కూడా బాగా లాభాలు అనేవి ఉంటాయి. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి కుజుడు 5వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది కుజుడికి నీచ స్థానం, అంటే కర్కాటకంలో కుజుడు సంచరించినప్పుడు చెడు ఫలితాలే ఉంటాయి. మరి ఆ చెడు ఫలితాలు ఏమిటి అంటే, చిన్న చిన్న విషయాలకు కూడా అధికంగా కోపపడవలసి ఉంటుంది. ఇతరులతో విరోధం పెంచుకోవాల్సి ఉంటుంది. ధనాదాయ విషయంలో చాలా లోపం అనేది కనిపిస్తుంది. సంఘంలో గౌరవ మర్యాద లోపించవచ్చు. ఆరోగ్యంలో కొరత అనేది ఏర్పడుతుంది. ఖర్చు ఎక్కువగా ఉంటుంది. దొరికిందేదో తినవలసి ఉంటుంది. మొత్తం మీద చెడు ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. అంటే చెడు ఫలితాలు వేరే రాశిలో ఉంటే చెడు ఫలితాలు ఉంటాయి, కానీ ఈ కర్కాటక రాశిలో ఈ కుజుడు నీచబడి ఉన్నాడంటే బలహీనంగా ఉంటాడు. బలహీనమైన ఒక గ్రహము చెడు ఫలితాలను ఎక్కువగా కలిగించదు. కాబట్టి వీళ్ళు ఈ రాశి వాళ్ళు కుజుడికి శాంతి పరిహారాలు చేసుకోవడం వల్ల కుజుడి యొక్క దోషాల నుంచి కొంచెం నివృత్తి అనేది లభిస్తుంది. దాని తర్వాత బుధుడు, మీనరాశి వారికి బుధుడు 9వ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. 9వ రాశిలో సంచరించే బుధుడు అశుభ ఫలితాలనే ఇస్తాడు. బుధుడు జన్మరాశి 9వ రాశిలో సంచరించే కాలంలో ధన నష్టం, విపరీతమైన ఖర్చులుంటాయి. ప్రతి విషయంలో కూడా ఎదురు దెబ్బలుంటాయి. శత్రువులు పరాక్రమిస్తారు. శత్రువుల బాధలు ఎక్కువగా ఉంటాయి. అధిక శ్రమతో అల్పమైన లాభాన్ని పొందుతారు. సరి అయిన ఆలోచన, అవగాహన అనేది ఉండదు. చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తనలు లోనవుతారు. ప్రతి చిన్న పనికి చాలా చాలా శ్రమ పడవలసి ఉంటుంది. యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం అనేది లోపిస్తూ ఉంటుంది. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి గురుడు 3వ స్థానంలో సంచరిస్తున్నాడు. మరియు ఆ గురుడికి ఈ వృషభ రాశి అనేది శత్రు క్షేత్రం. 3వ రాశిలో సంచరించే గురుడు చెడు ఫలితాలనే ఇవ్వడం జరుగుతుంది. అవి ఏమిటంటే అనారోగ్యాలు, కష్ట నష్టాలు కలుగుతాయి. స్థానచలనం, దీర్ఘ అనారోగ్యము, ఇతరుల వల్ల కష్టాలు, ఇతరులతో చిన్న చిన్న తగాదాలు ఏర్పడడం, అపనిందనలకు గురవుతూ ఉండడం, ఎట్టి శక్తియుక్తులు ప్రదర్శించిన ఎంత కష్టపడ్డా కూడా విజయాన్ని సాధించలేరు. అంటే వాళ్ళు అనుకున్న ఫలితాలను వాళ్ళు సాధించలేరు. వ్యాపార నష్టంతో పాటు కొంచెం అప్పుల బాధలు కూడా ఉండే అవకాశం ఉంది. మానసికమైన శాంతి అనేది కొరబడుతుంది. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శుక్రుడు 11వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 11వ స్థానంలో ఏ గ్రహం సంచరించినా కూడా శుభ ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా శుక్రుడు లగ్జరీ ఇస్తాడు, మంచి మంచి సౌకర్యాలను అందజేస్తాడు. కాబట్టి శుక్రుడు 11వ స్థానంలో సంచరించే సమయంలో అనుకున్న వాటిని అనుకున్న రీతిలో నిర్వహించే సామర్థ్యం అనేది పెరుగుతుంది. ధనాదాయం బాగా ఉంటుంది.
అన్ని విధాలుగా నైపుణ్యం ప్రదర్శిస్తారు. భార్యామూలక సహాయ సహకారాలు అంది వస్తాయి. ఊహించని రీతిలో ధనాదాయం ఉంటుంది. ధైర్య సాహసాలు ప్రదర్శించి ఉత్తములు అనిపించుకుంటారు. ఇతరులకు మేలు చేయడం, ఇతరుల మేలు పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత శని యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శని 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. దీన్ని ఏలినాటి శని అంటారంటే జన్మరాశి నుంచి 12, 1, 2 స్థానాల్లో సంచరించడాన్ని ఏలినాటి శని అంటారు. అయితే శని దోషాలు ఎన్నిసార్లు వస్తుంటాయి? పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతుంది. 15 సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం ఎక్కువగా ఉండదు అని చెప్పవచ్చు. 15వ ఏట వస్తే 45-70 సంవత్సరాలు వస్తుంది. పుట్టుకతోనే ఏలినాటి శని ఉంటే దీర్ఘాయు కలవారికి 4 సార్లు కూడా వస్తుంది. అలాగే అర్ధాష్టమ అష్టమ శనులు తిరిగి వస్తుంటాయి. ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి కావు, అలాగని మంచివి అని చెప్పలేము. మొదటిసారి వచ్చే దాన్ని మంగు అని, రెండవసారి పొంగు అని, మూడవసారి కుంగు అని అంటారు. అయితే 12వ స్థానంలో శని సంచారం వల్ల అంటే మొదటిసారి వస్తే అనారోగ్యము, ధన నష్టం, అగౌరవం, నిద్రలేమి. రెండవసారి వస్తే మిశ్రమ ఫలితాలు, భయం, నిద్రలేమి అనేవి ఏర్పడతాయి. మూడవసారి అయితే శక్తిహీనత, మనోచింతనలు, రోగభయం, నిద్రలేమి అనేవి జరుగుతాయి. కాబట్టి వారికి ఎవరి వాళ్ళు జాతకాలు పరిశీలించుకున్నప్పుడు మొదటిసారా, రెండవసారా, మూడవసారా వచ్చింది అనే దాన్ని పరిశీలించుకొని ఆ ఫలితాలను నిర్ధారణ చేసుకుంటే మంచిది. ఇంకా రాహు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి రాహు తన జన్మరాశిలోనే సంచరిస్తున్నాడు. గోచార రాహుకేతు ప్రతికూల ఫలదాతలు అంటే ఈ స్థానంలో దేశ సంచారం, కలహాలు, రోగము, నష్టము, ఇబ్బందులు, భార్యాపుత్రులతో విరోధాలు వంటి కష్ట నష్టాలు కలుగుతాయి. దాని తర్వాత కేతు యొక్క ఫలితాలు. మీనరాశి వారి కేతువు 7వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ స్థానంలో రాహుకేతులు వ్యతిరేక ఫలదులు, స్వల్ప అనుకూల ఫలితాలను కూడా ఇవ్వగలరు. వృధా ప్రయాణాలు, వ్యాధి, స్వల్ప ధనాదులు లభ్యమగుతాయి. స్వల్ప కుటుంబ కలహాలు, అనాలోచిత చర్యలు కూడా కలిగే అవకాశం ఉంది.